పదవులు ఉంటాయా పోతాయా? ఒకవేళ ఉన్న పోస్టు పోతే ఏ పదవి వస్తుంది? టీడీపీలో మన సేవలు ఎక్కువయ్యాయా? కొత్త కుర్రాళ్ళు వచ్చేస్తారా? మంత్రి లోకేష్ వ్యాఖ్యల తర్వాత అధికార పార్టీలో ఇదే చర్చ జరుగుతోంది. ఇంతకీ యువ నాయకుడు ఏమన్నారు? సీనియర్లు ఎందుకంతలా కలవరపడుతున్నారు?
అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మంచిదనుకున్నారో ఏమో, పార్టీ పదవుల విషయంలో కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు nara lokesh. మూడుసార్లకు మించి పదవి ఉండదని డిసైడ్ చేసేశారు. తనతో సహా ఈ మార్పు తప్పదన్నారు లోకేష్. గ్రామస్థాయి నుంచి పోలిట్ బ్యూరో వరకు మార్పులుంటాయని, ఒక రకంగా ప్రస్తుతం ఉన్నవారిలో కొందరికి పదవులు కష్టమని చెప్పకనే చెప్పేశారు యువనేత. పార్టీని మరింత దూకుడుగా ముందుకు తీసుకువెళ్లేందుకు అవసరమైన అన్ని మార్గాలను అన్వేషిస్తున్నారు. దీనికోసం యూత్ పైనే ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఇందులో రాజీ పడే ప్రసక్తే ఉండదని నాయకులకు సంకేతాలు కూడా అందాయట. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో టీడీపీని మరింత దూకుడుగా నడిపించడమే నాయకత్వం టార్గెట్గా కనిపిస్తోందని చర్చించుకుంటున్నారు. nara lokesh ప్రకటనతో తమ పదవి ఉంటుందా ఉండదా అని టీడీపీ నేతల్లో ఒకటే చర్చ. ఒకవేళ మారిస్తే ఎవరెవరిని మారుస్తారని డిస్కషన్. పొలిట్ బ్యూరోలో మార్పులు పక్కాగా కనిపిస్తున్నాయి. పొలిట్ బ్యూరోలో యనమల, సోమిరెడ్డి, గోరంట్ల, బుచ్చయ్య చౌదరి, కేఈ కృష్ణమూర్తి, అయ్యన్న పాత్రుడు లాంటి సీనియర్లు ఉన్నారు. వీరిలో కొందరు తమ వారసులుంటే మంచిదని కూడా చర్చించుకుంటున్నారు. దీంతో పార్టీ పొలిట్ బ్యూరోలోకి యువరక్తం వచ్చే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతోంది. టీడీపీ పొలిట్ బ్యూరోలో లోకేష్ టీం ఎంటర్ అవుతుందనే చర్చ బాగా ఎక్కువైంది. ఆల్రెడీ కేబినెట్ కూర్పులో లోకేష్ తన మార్కు చూపించారు. ఇప్పుడు పొలిట్ బ్యూరో, పార్టీ జాతీయ కార్యవర్గంలో కూడా ఇదే తరహాలో మార్పులు ఉండవచ్చంటున్నారు. పార్టీ నేతలు కూడా దీనిపైనే చర్చించుకుంటున్నారు. కొంతమంది నేతలు ఫోన్లు చేసుకుని మరీ మాట్లాడుకుంటున్నారు. మన ప్లేస్లోకి ఎవరు రావచ్చు, కొత్త వాళ్ళు వస్తారా, లేదంటే మనలో కొందరిని కంటిన్యూ చేస్తారా అన్న చర్చ జరుగుతోంది నేతల మధ్య. టీడీపీ పొలిట్ బ్యూరోలో లోకేష్ టీం ఎంటర్ అవుతుందనే చర్చ బాగా ఎక్కువైంది. ఆల్రెడీ కేబినెట్ కూర్పులో లోకేష్ తన మార్కు చూపించారు. ఇప్పుడు పొలిట్ బ్యూరో, పార్టీ జాతీయ కార్యవర్గంలో కూడా ఇదే తరహాలో మార్పులు ఉండవచ్చు అంటున్నారు. పార్టీ నేతలు కూడా దీనిపైనే చర్చించుకుంటున్నారు. కొంతమంది నేతలు ఫోన్లు చేసుకుని మరీ మాట్లాడుకుంటున్నారు. మన ప్లేస్లోకి ఎవరు రావచ్చు, కొత్త వాళ్ళు వస్తారా, లేదంటే మనలో కొందరిని కంటిన్యూ చేస్తారా అన్న చర్చ జరుగుతోంది నేతల మధ్య. కొన్నాళ్లుగా పార్టీలో ఈ వ్యవహారమే హాట్ టాపిక్ అయింది.
పొలిట్ బ్యూరోలోకి యనమల దివ్య, కేశినేని చిన్ని, గుమ్మడి సంధ్యారాణి, రామ్మోహన్ నాయుడు, సానా సతీష్, పెమ్మసాని చంద్రశేఖర్ ఇలా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. దీంతో పాటు పార్టీ జాతీయ కార్యవర్గంలో కూడా మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వొచ్చు అనే చర్చ పార్టీ శ్రేణుల్లో బాగా జరుగుతోంది. బాలకృష్ణకు కూడా కీలక పదవి రావచ్చని టాక్. లోకేష్ మార్కు తప్పనిసరిగా కనిపించేలా అన్ని మార్పులు ఉంటాయని ఇప్పటికే నేతల్లో గుసగుసలు రేంజ్లో ఉన్నాయి.